పుస్తకం పేరు Ramayanam (Yathartha Pariseelana). రచయిత పెరియార్ వి రామస్వామి. Ramayanam ఒకటి పరిశీలన. Ramayanam, భారతం ఆర్యులు కల్పించిన శృంగారగాథలలో ప్రధానమైనవి. ద్రావిడుల స్వాభిమాన ఆలోచనను తుడిచివేయటానికి, వారి వివేచనా పరిజ్ఞానాన్ని మొద్దుపరచటానికి, మానవత్వాన్నే నాశనం చేయటానికి ఆర్యులు పన్నిన ఉచ్చుల్లోకి ద్రావిడుల్ని లాగటానికి వేసిన వ్యూహం. ఈ కథలలో ఉన్న రాముడు, కృష్ణుడు అనే నాయకులు ఆర్యకూటానికి చెందినవాళ్లు. వాళ్ళు అందరి మనుషుల్లాగానే చాలా మామూలు మనుషులే. ఈ కథలు ఈ నాయకుల్ని, వాళ్ల బంధువుల్ని, వాళ్లకు సహాయపడిన వాళ్లను దేవుళ్లుగాను అసాధారణ మానవ శ్రేష్ఠులుగాను తప్పక గౌరవించాలని, ప్రజలు వారిని పవిత్రంగా పూజించాలని, వారు పూజించడానికి అర్హులని నిర్దేశించారు. కాస్త జాగ్రత్తగా మూల గ్రంథాల్ని పరిశీలన చేస్తే వాటిలో ఉన్న సంఘటనలు, సందర్భాలు అనాగరికంగా రూపొందించినట్లు ఉన్నాయి. ఇంకా చూస్తే అసలు ప్రజలకు ఉపయోగపడేదేమీ లేదని తేలుతుంది. ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది గాని నడుచుకోవాల్సింది గాని ఏదీ లేదు. దీంట్లో నీతులు లేవు. ప్రశంసించాల్సిన ఏ తత్వ విచారమూ లేదు. ఈ అభూత కల్పిత కథలు రాసింది బ్రాహ్మల్ని ఇతరుల కన్నా గొప్పవారిగా చూడటానికి, ఆడవాళ్లు తక్కువగా ఉండాలని తక్కువగా ఉంచటానికి వాళ్ల మనుధర్మ చాదస్తాల్ని మనువు నిర్దేశించినవి, ఇతరులను కించపరిచే వాటిని వారి మీదే బలవంతంగా రుద్దటానికి, ఆచరింపచేయటానికి, బ్రాహ్మలు బతకటానికి, వాళ్లు బతకడమే ఒక అనవసరం. ఈ కథల్ని శాశ్వతం చేయాలని ఉద్దేశించినట్లు తేలుతుంది. ఈ కథల మూల రచన మొదట సంస్కృతంలో రాశారు. ఆర్యులు వీటిని వివరించి చెప్పే భాష్యాలు ఊహాత్మకమైనవి. వారి పరిస్థితులకు అనుగుణంగా తతంగాలు, పూజలు చేసి ఒకచోట చెప్పినదానికి మరొకచోట చెప్పినదానికి పొంతనలేని వివరాలు. ఈ కథల్ని వాళ్ళు వేదాలన్నారు. ప్రపంచాన్ని సరిదిద్దటానికి స్వర్గాన్నుండి దిగివచ్చిన అద్భుత రక్షకులుగాను చిత్రీకరించారు. జనం ఎలా నడుచుకొని జీవించవలసి ఉంటుందో ఆ శాస్త్రాలు బోధిస్తాయి. ఈ కథల వేదసారాలని ఐదో వేదమనో ఎంతెంతో గొప్పదనో వాకృచ్చుతారు. అటువంటి పచ్చి అబద్ధాలతో వాటి ప్రత్యేక విశిష్టతను చాటటానికి ఎన్నో చెప్తుంటారు. నిజానికి అటువంటివేమీ వాటిలో లేవు. అంతటితో ఆగక వీటిని మతంలోకి చొప్పిస్తారు. మతానికి మూలస్తంభాలుగా నిలుస్తున్నాయంటారు.
మామూలు ప్రజల్నే కాదు, చదువులు చదివారనుకుంటున్న వారిని కూడా మోసపుచ్చారు. ఈ కథల్ని ఎంతో విలువైనవని, పవిత్రమైనవని స్కూల్లో చదువుకునేటప్పుడు నుంచి ప్రజల రక్తంలోకి చొప్పించి చాలా విస్తృతంగా ప్రచారం చేశారు. నూటికి తొంభై మంది తమిళులు చదువురానివారు. మిగిలిన పది మంది చదువుకున్నారని చెప్పుకుంటున్న వాళ్లల్లో చాలామంది మూఢనమ్మకాలతో వివేచనా శక్తిని కొద్దిగానైనా ఉపయోగించలేనటువంటి వారు. వీళ్లు పరలోకాలున్నాయని నమ్ముతారు. ఆర్యులు వక్కానించే ఆ నమ్మకానికి దాసులై ఆర్యులు శాసించే వాటిని ఒప్పుకొని వాటి ప్రకారం నడుచుకుంటుంటారు. క్లుప్తంగా చెప్పాలంటే ముస్లింలు, క్రైస్తవులు తప్ప తమిళులందరూ రామాయణాన్ని అనుసరించేవారే. తమిళ దేశీయుడికి తేటతెల్లమైన వివేచనా దృక్పథం కలగాలి. ఈ మూర్ఖత్వం, మూఢనమ్మకాలు తుడిచిపెట్టుకుపోవాలి. అతని స్వాభిమాన ఆలోచనను పెంచుకోవాలి. ఆర్యకూటాల నుండి తాను బయటపడాలి. ఈ దురుద్దేశాలను, ఈ కల్పితగాథల పురాణాలను నిర్మూలించాలనే గట్టి అభిమానం అతనిలో పెరగాలి. ఇటువంటి సరైన నిర్ణయాత్మకమైన దృష్టితో ఈ పుస్తకాన్ని చదవటానికి ఎక్కువ కాలం వెచ్చించకుండా ఉండటానికి వీలుగా రామాయణ అధ్యాయాల్లోని ముఖ్య ఘట్టాలన్నింటినీ ఎంతో శ్రద్ధగా పరిశీలించి సంక్షిప్తం చేసి వాల్మీకి రామాయణ సంవాదం అనే పేరుతో ప్రత్యక్షవాద ప్రతిపాదనల పద్ధతిలో నూట నలభై పేజీల పుస్తకమొకటి ప్రచురించాం. రామాయణంలో వివరించిన సంఘటనలు జరుగుంటాయనే ధోరణికి మేము ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అవి అసలు నిజంగా జరిగి ఉండటానికి వీలే లేనివి. అయినప్పుడు ఈ కథను ఇంతగా ఎందుకు శోధించాల్సి వచ్చింది? ఇదంతా ఎందుకంటే ఆర్యులు ఉపదేశించే వాటిని, ప్రచారం చేసే వాటిని మన జనం ప్రాధాన్యతనిస్తున్నారు. దీనిని ప్రజల ముందు బహిరంగపరచాలని నా కోరిక. మూల రామాయణంలో అభిలషించాల్సింది ఏమీ
Sample complete. Ready to continue?